ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణా కాక రేపుతుంది. అక్రమాలపై చర్యల దిశగా ప్రభుత్వం పావులు కదుపుతుంది. తాజాగా సీఎం చంద్రబాబుతో డీజీపీ, ఇంటెలిజెన్స్ డీజీ సమావేశమయ్యారు. కాకినాడ బియ్యం రగడపై డీజీపీ నేతృత్వంలో కమిటీ వేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక దీనిపై మంత్రివర్గ ఉపసంఘం సైతం భేటీ అయింది. ఈ సమావేశంలో స్టెల్లా నౌకపై చట్టపరమైన చర్యలు తీసుకోనున్నారు. ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణా కాక రేపుతుంది. అక్రమాలపై చర్యల దిశగా ప్రభుత్వం పావులు కదుపుతుంది. తాజాగా సీఎం చంద్రబాబుతో డీజీపీ, ఇంటెలిజెన్స్ డీజీ సమావేశమయ్యారు. కాకినాడ బియ్యం రగడపై డీజీపీ నేతృత్వంలో కమిటీ వేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక దీనిపై మంత్రివర్గ ఉపసంఘం సైతం భేటీ అయింది. ఈ సమావేశంలో స్టెల్లా నౌకపై చట్టపరమైన చర్యలు తీసుకోనున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టును సందర్శించిన తర్వాత అక్కడ రేషన్ బియ్యం మాఫియాకు సంబంధించినటువంటి అంశం పైన చర్చకు వచ్చిన తర్వాత అది తీవ్ర స్థాయిలో వివాదాస్పదంగా మారింది. గత ప్రభుత్వ హయాంలో అప్పటి శాసనసభ్యులు వ్యవహరించినటువంటి తీరు, వారికి సంబంధించినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ప్రత్యేకంగా చర్చకు వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సమావేశమై పరిస్థితుల గురించి వివరించారు. ఇదే సమయంలో కేబినెట్ కి సంబంధించినటువంటి ఉపసంఘం కూడా సమావేశమైంది ఏపీ సెక్రటేరియట్ కేంద్రంగా చేసుకుని. ఈ నేపథ్యంలోనే డెవలప్మెంట్ లో భాగంగానే ఇప్పుడు డీజీపీని కూడా ముఖ్యమంత్రిని కలిసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో కాకినాడ పోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి కమిటీని వేసి రేషన్ బియ్యం మాఫియాకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా దృష్టి సారించడం, అక్రమాలకు సంబంధించినటువంటి వ్యవహారాలను వెలుగులోకి తీసుకురావడం, ఆధారాలను కూడా పూర్తి స్థాయిలో సేకరించేందుకు కమిటీ దోహదపడుతుందన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగానే ఈ రోజు డీజీపీ కూడా ముఖ్యమంత్రిని కలిసినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఉదయం కేబినెట్ కి సంబంధించినటువంటి సబ్ కమిటీకి సంబంధించినటువంటి సమావేశం ఏపీ సచివాలయంలో జరిగింది. మధ్యాహ్నం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కాకినాడ పోర్టుకి సంబంధించినటువంటి రేషన్ బియ్యం మాఫియాకి సంబంధించినటువంటి అంశం పైన కలిసి పూర్తి స్థాయిలో వివరాలను అందజేశారు. అదే సమయంలో సాయంత్రానికి డీజీపీ కూడా ముఖ్యమంత్రిని కలవటం, ఈ నేపథ్యంలోనే కాకినాడ పోర్టు రేషన్ బియ్యం సంబంధించినటువంటి వ్యవహారాలపైన చర్చకు వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగా రేషన్ బియ్యం మాఫియాకి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఏపీ ప్రభుత్వం చాలా సీరియస్ గా వ్యవహరించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా రేషన్ బియ్యం ఏపీకి వచ్చి ఏపీలోని కాకినాడ నుంచి విదేశాలకు ఎగుమతి చేసినట్లుగా గుర్తించినట్టుగా ప్రాథమికంగా సమాచారం అందుతుంది. ఈ వ్యవహారం మొత్తం మీద ఏపీ ప్రభుత్వం చాలా సీరియస్ గా దర్యాప్తు చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అందజేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఫైనల్లీ ఈ రోజు సాయంత్రానికి డీజీపీతో ముఖ్యమంత్రి డీజీపీ వెళ్లి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలవటం, ఆయనకు సంబంధించినటువంటి వివరాలను కూడా అందజేయటం, ఇంటెలిజెన్స్ కి సంబంధించినటువంటి నిఘా వర్గాలకు అయితే 5 సంవత్సరాల్లో జరిగినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా ముఖ్యమంత్రికి అందజేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనిపైన త్వరలోనే ముఖ్యమంత్రి ఒక నిర్ణయానికి వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. Regina.
Right, thank you Harish.